నమస్తే, welcome to Star nine News. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుల జన్మదిన వేడుకలను పురస్కరించుకుని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఈర్ల స్వరూప సురేందర్ నేతృత్వంలో జిల్లా కేంద్రంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. మానసిక వికలాంగుల కేంద్రంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసిన అనంతరం మున్సిపల్ కార్యాలయం వద్ద కేక్ కట్ చేశారు. పారిశుద్ధ్య కార్మికులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఈర్ల స్వరూప కార్మికుల సేవలను కొనియాడారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, పార్టీ కార్యకర్తలు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇవి రెండు ఒకే రోజు కావడం చాలా అదృష్టంగా భావిస్తూ ఈ రోజు మానసిక వికలాంగుల కేంద్రంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మన పెద్దపల్లి మున్సిపల్ ఆవరణలో పారిశుద్ధ్య కార్మికులతో ఇవాళ భోజనం చేయడం జరిగింది. అన్న బర్త్డే సందర్భంగా మన మున్సిపల్ కార్మికులు లేనిది మనకు అసలు ఒక పూట కూడా గడవదని తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా వాళ్ళు వినాయక నిమజ్జనం గానీ, బతుకమ్మ పండుగ గానీ, ఏ పండుగ వచ్చినా కూడా మనం అందరం ఇంట్లో ఎంతో సంతోషంగా పండుగలు జరుపుకుంటుంటే వాళ్ళు ప్రతినిత్యం డ్యూటీలో ఉండి మనకందరికీ అందరికీ మంచి వాతావరణాన్ని ఇస్తూ వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. ఆ వారిని దృష్టిలో పెట్టుకొని వారిని వారితో కలిసి భోజనం చేయాలనే ఉద్దేశంతో మేము అనుకున్న ఉద్దేశంతో మేము ఈ రోజు అనుకోవడం జరిగింది. అది ఈ రోజు మాకు కలిసి రావడం జరిగింది. అన్న బర్త్డే సందర్భంగా ఈ రోజు ఈ రోజు పారిశుద్ధ్య కార్మికులతో మా కలిసి భోజనం చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. వారి సేవలు మరవలేనివి. అదేవిధంగా మన అన్న విజయన్న గారు కూడా మన పెద్దపల్లిలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. గడప గడపకు ప్రోగ్రామ్ చేసినప్పటి నుండి చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అన్న ప్రతినిత్యం ప్రజల్లో ప్రజల మధ్యలో అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయి, వాడలో ఏ సమస్యలు ఉన్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న కూడా అరవై రెండు అరవై రెండు కోట్ల నిధులు మన పెద్దపల్లి మున్సిపల్కి నిధులు తీసుకురావడం జరిగింది. అన్న ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, అన్న ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విజయన్న మనకు ఎమ్మెల్యే కావడం, అందులో నేను ఒక మార్కెట్ చైర్మన్ కావడం నా అదృష్టంగా కూడా నేను భావిస్తున్నాను. ఇలాంటి పుట్టినరోజులు అన్న మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరు మరొకసారి విజయన్నకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అభివృద్ధి పనులు అంటే మనం ఎన్నడూ ఊహించని విధంగా బైపాస్ రోడ్డు కానివ్వండి, మన బస్ డిపో కానివ్వండి, అక్కడ రూప్నారాయణపేటలో బ్రిడ్జి కానివ్వండి, ఇక్కడ మున్సిపల్ ప్రతి వాడలో రోడ్లు కానీ.
ఏ సమస్య ఉన్నా అన్న అనునిత్యం ప్రజల మధ్యలో ఉండి సమస్యలన్నీ చేయడం జరుగుతుంది. ఇలాంటి ఎమ్మెల్యే గారు మనకు ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాంటి ఎమ్మెల్యే గారు ఉండడం వల్ల మన పట్టణం ఇంకా అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ రానున్న రోజుల్లో అన్నకు మంచి మంత్రి పదవి వచ్చి ఇంకా ఐదు సంవత్సరాలు అన్న ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, మన పట్టణంలో మన నియోజకవర్గ ప్రజలందరూ అన్నను ఆశీర్వదించి మంచి ఆయురారోగ్యంతో ఉండాలని.